నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము ఉత్తరకాండము వింశః సర్గః 20వ సర్గ. నారదుడు రావణునకు బోధించుట, ఆతని ప్రేరణ చేత రావణుడు యుద్ధమునకై యమలోకమునకు వెళ్ళుట, ఆ విషయమునందు నారదుడు ఆలోచించుట. తతో విత్రాసయన్మర్త్యాన్ పృథివ్యాం రాక్షసాధిపః ఆససాదఘనే తస్మిన్ నారదం ముని పుంగవం. పిమ్మట భూలోకమునందున్న మానవులను భయపెట్టుచు సంచరించుచున్న రావణుడు మేఘమండల సమీపమునందు మునిశ్రేష్ఠుడైన నారదుని చూచెను. తస్యాభివాదనం కృత్వా దశగ్రీవో నిశాచరః అబ్రవీత్ కుశలం పృష్ట్వా హేతుమాగమనస్య చ. నిశాచరుడైన ఆ రావణుడు నారదునకు నమస్కరించి కుశలమును ప్రశ్నించి ఆతని రాకకు కారణమును అడిగెను. నారదస్తు మహాతేజా దేవర్షిరమిత ప్రభః అబ్రవీన్మేఘపృష్ఠస్థో రావణం పుష్పకే స్థితం. గొప్ప తేజస్సు అధికమైన కాంతి గల దేవర్షి అయిన నారదుడు మేఘము పైన ఉండి పుష్పకములో ఉన్న రావణునితో ఇట్లు పలికెను. రాక్షసాధిపతే సౌమ్య తిష్ఠ విశ్రవస సుత ప్రీతోస్మ్యభిజనోపేత విక్రమైరూర్జితైస్తవ. విశ్రవసుని కుమారుడవు సౌమ్యుడవు అయిన ఓ రాక్షసరాజా, ఆగుము. మంచి బంధువులు కలవాడా, నీ గొప్ప పరాక్రమములకు సంతోషించితిని. విష్ణునా దైత్యఘాతైశ్చ గంధర్వోరగఘర్షణైః త్వయా సమం విమర్దైశ్చ భృశం హి పరితోషితః. విష్ణువు చేసిన దైత్య సంహారములు, గంధర్వ ఉరగుల మధ్య జరిగిన యుద్ధాలు, నీవు చేసిన యుద్ధాలు చూసి సంతోషించితిని. కించిద్ వక్ష్యామి తావత్తు శ్రోతవ్యం శ్రోష్యసే యది శ్రుత్వా చానంతరం కార్యం త్వయా రాక్షస సత్తమా తన్మే నిగదతస్తాత సమాధిం శ్రవణే కురు. ఓ రాక్షస శ్రేష్ఠుడా, ఒక విషయమును చెప్పెదను, వినుటకు ఇష్టమైనచో వినుము, విన్న పిమ్మట చేయవలసిన కార్యము చేయుము. ఓ తండ్రి, అందువలన నేను చెప్పుచున్న మాటలు సావధానముగా వినుము. కిమయం వధ్యతే తాత త్వయా వధ్యేన దైవతైః హత ఏవ హ్యయం లోకో యదా మృత్యువశం గతః. నాయనా, దేవతలు కూడా చంపుటకు శక్యము కాని నీవు ఈ మర్త్యలోకమును ఎందుకు చంపెదవు? మర్త్యలోకము మృత్యువునకు వశమైనది, అందుచేత ఇది చంపబడినట్లే. దేవదానవ దైత్యానాం యక్షగంధర్వ రక్షసాం అవధ్యేన త్వయా లోకః క్లేష్టుం యోగ్యో న మానుషః. నిన్ను దేవదానవ దైత్యులు గాని యక్ష గంధర్వ రాక్షసులు కాని చంపజాలరు కదా. అట్టి నీవు మనుష్యలోకమును బాధించుట యుక్తము కాదు. నిత్యం శ్రేయసి సమ్మూఢం మహద్భిర్వ్యసనైర్వృతం హన్యాత్ కస్తాదృశం లోకం జరావ్యాధిశతైర్యుతం. ఈ మనుష్యలోకము ఏది తనకు శ్రేయస్కరమో తెలియని స్థితిలో ఉన్నది. అనేకమైన గొప్ప ఆపదలలో చిక్కుకొనుచుండును. ముసలితనము చేత వందల కొలది రోగముల చేత బాధించబడుచున్నది. అట్టి ఈ భూలోకమును ఎవరు చంపుదురు? తైస్తైరనిష్టోపగమై రజస్రం యత్ర కుత్రకః మతిమాన్ మానుషే లోకే యుద్ధేన ప్రణయీ భవేత్. ఎల్లప్పుడూ ఆయా అనిష్టములు ప్రాప్తించుట చేత బాధపడుచూ ఉండు ఎవడైనా మనుష్యలోకములో ఎక్కడైనా యుద్ధమునందు ఆసక్తి కలిగి ఉండునా? క్షీయమాణం దైవహతం క్షుత్పిపాసాజరాదిభిః విషాదశోక సమ్మూఢం లోకం త్వం క్షపయస్వమా. క్షీణించుచున్నది, దైవము చేతనే పీడింపబడుచున్నది. ఆకలి, దప్పిక, ముసలితనము మొదలైన వాటితో దిగులు చెంది దుఃఖాక్రాంతము అయిన మనుష్యలోకమును నశింపచేయకుము. పశ్య తావన్మహాబాహో రాక్షసేశ్వర మానుషం మూఢమేవం విచిత్రార్థం యస్య న జ్ఞాయతే గతిః. గొప్ప బాహువులు కల రాక్షసరాజా, ఏమి చేయవలెనో తోచని విచిత్ర ప్రయోజనవంతుడైన ఈ మానవుణ్ణి చూడుము. వీని గమ్యమేదో తెలియదు. క్వచిద్వాదిత్ర నృత్యాది సేవ్యతే ముదితైర్జనైః రుద్యతే చాపరైరార్తైర్దారాశ్రునయనాననైః. కొన్ని చోట్ల సంతోషముతో కొందరు నృత్య వాద్యాదులు సేవించుచుందురు. మరికొన్ని చోట్ల కొందరు దుఃఖితులై కన్నీళ్లతో నిండిన నేత్రములతో ముఖములతో ఏడ్చుచుందురు. మాతా పితృసుత స్నేహ భార్యా బంధు మనోరమైః మోహితోయం జనోధ్వస్తః క్లేశం స్వం నావబుధ్యతే.
మనుష్యలోకములలోని జనులు తల్లి, తండ్రి, పుత్రులు, భార్య, బంధువులు మొదలైన వారిపై ప్రేమచేత మోహము చెంది దానితో బాధపడుచున్నను తమ క్లేశమును గుర్తించజాలకున్నారు. తత్కిమేవం పరిక్లిశ్య లోకం మోహ నిరాకృతం జిత ఏవ త్వయా సౌమ్య మర్త్యలోకో న సంశయః. ఓ సౌమ్యుడా, ఈ విధముగా మోహముతో కొట్టుమిట్టాడుచున్న ఈ లోకాన్ని ఇంకా బాధపెట్టి ప్రయోజనము ఏమున్నది? దీనిని నీవు జయించినట్లే, సందేహము లేదు. అవశ్యమేభి సర్వైశ్చ గంతవ్యం యమ సాదనం తన్ని గృహ్ణీష్వ పౌలస్త్య యమం పరపురంజయ. శత్రుపురములను జయించు ఓ రావణా, ఈ మానవులందరూ ఏనాటికైనా యమలోకమునకు వెళ్ళవలసిన వారే. అందువలన యముణ్ణి ఓడించుము. తస్మిన్ జితే జితం సర్వం భవత్యేవ న సంశయః. ఏవ ముక్తస్తు లంకేశో దీప్యమానం స్వతేజసా అబ్రవీన్నారదం తత్ర సంప్రహస్యాభివాద్య చ. నీవు యముణ్ణి జయించినచో అందరినీ జయించినట్లే. ఈ మాటలు విని రావణుడు అక్కడ తన తేజస్సుతో ప్రకాశించుచున్న ఆ నారదునకు నమస్కరించి నవ్వుచు ఇట్లు పలికెను. మహర్షే దేవ గంధర్వ విహార సమరప్రియ అహం సముద్యతో గంతుం విజయార్థం రసాతలం. దేవగంధర్వ లోకములలో విహరించు యుద్ధప్రియుడవైన ఓ మహర్షి, నేను ఇప్పుడు విజయము కొరకై రసాతలమునకు వెళ్ళుటకు సిద్ధముగా ఉన్నాను. తతో లోకత్రయం జిత్వా స్థాప్య నాగాన్ సురాన్ వశే సముద్రమమృతార్థం చ మథిష్యామి రసాలయం. పిమ్మట మూడు లోకములను జయించి నాగులను దేవతలను వశము చేసుకొని అమృతము కొరకై సముద్రమును మథించెదను. అథాబ్రవీద్దశగ్రీవం నారదో భగవాన్ ఋషిః వఖల్విదానీం మార్గేణ త్వయా హ్యన్యేన గమ్యతే. అప్పుడు భగవంతుడైన నారద మహర్షి రావణునితో ఇట్లు పలికెను, నీవు ఇప్పుడు మరొక మార్గము చేత ఎక్కడికి వెళ్ళుచున్నావు? అనగా రసాతలమునకు వెళ్ళదలచిన నీవు మరొక మార్గమున వెళ్ళుచున్నావేమి అని భావము. అయం ఖలు సుదుర్గం యః ప్రేతరాజపురం ప్రతి మార్గో గచ్చతి దుర్ధర్ష యమస్యామిత్రకర్షణ. ఎదిరింప శక్యము కానివాడా, శత్రువులను పీడించువాడా, వెళ్ళుటకు చాలా కష్టమైన ఈ మార్గము యమలోకమునకు వెళ్ళును, అనగా రసాతలమునకు వెళ్లే మార్గము కాదు అని అర్థము. సతు శారద మేఘాభం హాసం ముక్త్వా దశాననః ఉవాచ కృతమిత్యేవ వచనం చేదమబ్రవీత్. ఆ రావణుడు బిగ్గరగా నవ్వి శరత్కాల మేఘము వలె తెల్లగా ఉన్న నారదునితో నీవు చెప్పిన పని పూర్తి అయినట్లే అని పలికి మరల ఇట్లు అనెను. తస్మాదేవం మహాబ్రహ్మన్ వైవస్వతవధోద్యతః గచ్ఛామి దక్షిణామాశాం యత్ర సూర్యాత్మజో నృపః. ఓ మహాబ్రహ్మ, అందువలన యముణ్ణి చంపుటకై అతడున్న దక్షిణ దిక్కునకు వెళ్ళుచున్నాను. మయా హి భగవన్ క్రోధాత్ ప్రతిజ్ఞాతం రణార్థినా అవజేష్యామి చతురో లోకపాలానితి ప్రభో. పూజ్యుడవు సమర్థుడవు అయిన నారదా, యుద్ధమునందు అభిలాష గల నేను కోపించి నలుగురు లోకపాలకులను జయించెదను అని ప్రతిజ్ఞ చేసి తిని కదా. తదిహ ప్రస్థితోహం వై యమరాజపురం ప్రతి ప్రాణి సంక్లేశకర్తారం యోజయిష్యామి మృత్యునా. అందువలన నేను ఇప్పుడు యమలోకమునకు వెళ్ళి ప్రాణులకు క్లేశము కలిగించు ఆ యముణ్ణి చంపివేసెదను. ఏవముక్త్వా దశగ్రీవో మునిం తమభివాద్య చ ప్రయయౌ దక్షిణామాశాం ప్రవిష్టః సహ మంత్రిభిః. రావణుడు ఇట్లు పలికి నారదునకు అభివాదనము చేసి దక్షిణపు దిక్కువైపు వెళ్లి మంత్రులతో కూడా ఆ దక్షిణ దిగ్భాగమును ప్రవేశించెను. నారదస్తు మహాతేజా ముహూర్తం ధ్యానమాస్థితః చింతయామాస విప్రేంద్రో విధూమ ఇవ పావకః. గొప్ప తేజస్సు కలవాడు, ధూమము లేని అగ్నివలె ఉన్నవాడు, బ్రాహ్మణ శ్రేష్ఠుడు అయిన నారదుడు ముహూర్తకాలము ధ్యానములో ఉండి ఇట్లు ఆలోచించెను. ఏన లోకాస్త్రయః సేంద్రాః క్లిశ్యంతే సచరాచరాః క్షీణే చాయుషి ధర్మేణ సకాలో జేష్యతే కథం. ఏ యముడు ఆయుర్దాయము క్షీణించిన జంగమ స్థావర రూపమైన మూడు లోకాలను ఇంద్రునితో సహా ధర్మానుసారము నిగ్రహించునో అట్టి యముణ్ణి ఇతడు ఎట్లు జయించగలడు? స్వదత్త కృత సాక్షీయో ద్వితీయ ఇవ పావకః లబ్ధ సంజ్ఞా విచేష్టంతే లోకాయస్య మహాత్మనః యస్య నిత్యం త్రయో లోకా విద్రవంతి భయార్దితాః తం కథం రాక్షసేంద్రోసౌ స్వయమేవ గమిష్యతి. రెండవ అగ్నివలె ఉండు యముడు లోకులు చేసిన దానాలకు ఆయా కర్మలకు సాక్షి. ఆ మహాత్ముని అనుగ్రహము చేతనే సంజ్ఞతో ఉండి ప్రాణులు తమ తమ వ్యవహారములు చేసికొనుచుండును. ఆతనికి భయపడి మూడు లోకాలు కూడా పారిపోవుచుండును.
అట్టి యమునితో యుద్ధము చేయుటకు ఈ రావణుడు ఎట్లు వెళ్ళగలడు? యో విధాతా చ ధాతా చ సుకృతం దుష్కృతం తథా త్రైలోక్యం విజితంయేన తం కథం విజయిష్యతే. అపరం కిం తు కృత్వాయం విధానం సంవిధాస్యతి. లోకమును సామాన్య రూపమున విశేష రూపమున సృష్టించినవాడు యముడు. పుణ్యపాప ఫలములను ఇచ్చువాడు, మూడు లోకములను జయించినవాడు. అట్టి యముణ్ణి మరేదైనా ఉపాయము అవలంబించి ఇతడు జయించునా? కౌతూహల సముత్పన్నో యాస్యామి యమ సాదనం విమర్దం ద్రష్టుమనయోర్యమరాక్షసయోః స్వయం. ఈ యమ రావణ యుద్ధమును స్వయముగా చూడవలెను అని నాకు కుతూహలముగా ఉన్నది. అందుచేత యమలోకమునకే వెళ్ళెదను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే ఉత్తరకాండే వింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.